హాయ్ ఫ్రెండ్స్, అండమాన్ డాక్యార్డ్ నుంచి అయితే అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. ఇది అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయిన కదా అని చెప్పేసి మీరు సింపుల్గా తీయొద్దు, ఎందుకంటే దీనికి చాలా చాలా వాల్యూ ఉందన్నమాట. డాక్యార్డ్లో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి, అంటే ఇండియన్ నేవీలో ఏదైతే డాక్యార్డ్స్లో అప్రెంటిస్షిప్ చేస్తారో వాళ్ళకి డాక్యార్డ్స్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు చాలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. లేదా ఓన్లీ వాళ్ళకు మాత్రమే నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ అవుతాయి. అంటే అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకు మాత్రమే డైరెక్ట్గా స్కిల్డ్ జాబ్స్కి నోటిఫికేషన్ ఓపెన్ అవుతుందన్నమాట. కాబట్టి ఇది చాలా మంచి అవకాశం. ITI చేసి మీరు ఇప్పటివరకు కనుక ఎక్కడ అప్రెంటిస్షిప్ చేయకపోతే ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా అప్లై చేయండి. ఇక ఏ విధంగా ఉంటుందంటే నోటిఫికేషను మీరు అప్లై చేసినంత మాత్రాన డైరెక్ట్గా వాళ్ళు మీకు కాల్ లెటర్ పంపించరు. మీకు ఎక్కువ డబ్బులు కూడా వేస్ట్ కావు జర్నీకి. ఎలా ఉంటుందంటే 1:10, అంటే ఒక పోస్టుకి 10 మందిని సెలెక్ట్ చేస్తారనమాట. 10 పోస్టులు ఉన్నాయంటే 100 మందిని మాత్రమే పిలుస్తారు. అందులో 1:10 ఒక పోస్టుకి 10 మందిని పిలిచి వాళ్ళకి రిటర్న్ ఎగ్జామ్ పెట్టి సెలెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీ వంతు ప్రయత్నంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మీకు మెరిట్ లిస్ట్లో మీ పేరు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వెళ్ళి రిటర్న్ ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అప్రెంటిస్షిప్ కనుక వచ్చినట్లయితే ఉద్యోగం రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్ ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇది అఫీషియల్గా మనకు Ministry of Defence Indian Navy apprenticeship training school నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఇది అప్లై చేయాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అఫీషియల్గా ఈ లింక్ వెళ్తుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత click here to register online అని ఉంది కదా, ఇక్కడ నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి. 19/8/2024 నుంచి 6/9/2024 అర్ధరాత్రి 11:59 వరకు కూడా మీకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. కాకపోతే అంతవరకు ఉండకండి, వీలైనంత తొందరగా అప్లై చేయడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్ వచ్చేసి టోటల్గా మనకి 50 వేకెన్సీకి అయితే నోటిఫికేషన్ వచ్చింది. ఫిట్టర్ 10 వేకెన్సీలు ఉన్నాయి. అలాగే information and communication technology system maintenance అనేది 3 వేకెన్సీలు ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ 10, మెకానిక్ డీజిల్ 6, ఇన్స్ట్రుమెంటేషన్ 5, అలాగే మెషినిస్ట్ 6, పాస్ అంటే అలాగే ప్రోగ్రామింగ్ అసిస్టెంట్కి సంబంధించింది అనమాట. Computer operating and programming assistant, ఇది కోపా చేసిన వాళ్ళు పాసాకి ఎలిజిబిలిటీ ఉంటుంది. మనకి వెల్డర్ ఏదైతే గ్యాస్ ఎలక్ట్రిక్ ఉందో 7 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ 1961 యాక్ట్ ప్రకారం అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటంటే మీరు భారతదేశంలో పుట్టి ఉండాలి. 10th class తర్వాత ఐటీఐలో ఎన్సీవీటీలో కానీ ఎస్సీవీటీలో కానీ చేసినట్లయితే మీరు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. 18 సంవత్సరాల నుంచి ఎంత వయసు ఉన్నా అప్లై చేయొచ్చు. ఏజ్కి అనేది లిమిట్ ఉండదు. ఓన్లీ 18 ఇయర్స్ స్టార్ట్ అయితే సరిపోతుంది అనమాట. మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. ఇక పేమెంట్ స్టైఫండ్ చూసుకున్నట్లయితే మనకి 7,000 ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది అప్రెంటిస్షిప్కి. అలాగే మీకు 1 ఇయర్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి ప్రతి నెల 7,000 ఇస్తారనమాట. ఇక merit list selection procedure అయితే ఏ విధంగా ఉంటుందంటే, సో ఫ్రెండ్స్, ఏదైతే మీరు ఈమెయిల్ ఐడి ఇస్తారో ఆ ఈమెయిల్ ఐడికి మీకు ఎప్పుడైతే ఎగ్జామ్ ఉంటుందో అవన్నీ కూడా ఓన్లీ మీకు ఈమెయిల్ ఐడి ద్వారానే రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ అనేది వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే మొబైల్కి అప్డేట్ వస్తుంది కానీ ఎటువంటి లెటర్ కూడా ఇంటికి రావడం జరగదు. ఇక మనకి 10th class మార్కులని ITI మార్కులని బేస్ చేసుకుని వీళ్ళు ఒక మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. మెరిట్ లిస్ట్ తయారు చేసిన తర్వాత 1:10 రేషియోలో మనకి సెలెక్ట్ చేసి, ఇప్పుడు ఇన్ కేస్ ఎలక్ట్రీషియన్ ఉందనుకోండి, 10 వేకెన్సీలు ఉన్నాయనుకోండి, 10 వేకెన్సీలో టాప్ 100 మెంబర్స్ని తీస్తారనమాట. అంటే 1:10 ఒక వేకెన్సీకి 10 మందిని సెలెక్ట్ చేస్తారు కాబట్టి దాదాపు 10 వేకెన్సీలకి 100 మందిని సెలెక్ట్ చేసి 100 మందికి కూడా ఈమెయిల్లో ఇంటిమేట్ చేస్తారు. మీరు వెళ్ళి రిటర్న్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా అప్లై చేయాలంటే నేను ఆన్లైన్ అప్లై ఇస్తానన్నమాట. ఈ లింక్ ఇస్తాను కదా, లింక్లో మొత్తం మీరు వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుంది. అన్నీ కూడా పీడిఎఫ్లో ఉండాలి. మీరు ఫోటో వచ్చేసరికి బ్లూ బ్యాక్గ్రౌండ్లో ఉండాలని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి ఫోటో బ్లూ బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని మీరు తీసుకుంటే మంచిదన్నమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ఏ సైజులో అప్లోడ్ చేయాలి అనేది క్లియర్గా ఒకసారి నోటిఫికేషన్ చదవండి. డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. నోటిఫికేషన్ చదివి బాగా అర్థం చేసుకొని మీరు అప్లై చేయండి. Okay friends, thank you for watching. Have a nice day. అంటే ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఇక్కడ హెల్ప్ డెస్క్ అని ఉంది కదా, మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్ ఇక్కడ ఉంది, అలాగే ఈమెయిల్ ఐడి కూడా ఉంది. ఈ నెంబర్లకు కాల్ చేసి మీకు ఏదైతే నోటిఫికేషన్లో డౌట్ ఉందో డౌట్స్ కనుక వాళ్ళు అడిగినట్లయితే వాళ్ళు క్లారిఫై చేస్తారు. Okay friends, thank you for watching. Have a nice day.